హాయ్ ఫ్రెండ్స్, మనకు నెక్కి ఫీజింగ్ కట్ చేసుకోవడం ఎలాగూ మనం చాలా మంది ఇబ్బంది పడతారు. నెక్ ఇలా రెడీ చేసుకుంటాం కదా, ఫస్ట్ dress neck cut చేసుకుంటే ఎలా కట్ చేసుకోవాలి, నెక్ కట్ చేసుకోకపోతే ఎలా కట్ చేసుకోవాలి. నెక్ కట్ చేసుకోకుండా ఈజీగా మెథడ్ అన్నట్టు మనము ఇది నెక్ కట్ చేసుకోవద్దు. ఫస్ట్ పాయింట్ ఏం చేయాలన్నట్టు మనం కట్ చేసుకోకుండా ఓన్లీ చుట్టూ లైనింగ్ అటాచ్మెంట్ పెట్టి చాలా ఈజీ మెథడ్, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీ. ఇది కట్ చేసుకోకుండా ఫస్ట్ మనం డ్రెస్కి ఎన్ని ఇంచులు పెట్టుకోవాలి హైట్ అంటే neck deep 4 inches. తర్వాత ఇది సేమ్ ఇలాగే మనము ఇక్కడ మనం ఫీజింగ్ అనేది తీసుకోవాలి. ఎంత తీసుకోవాలి మన నెక్ లెంత్, ఈ డీప్ కూడా 4 ఇంచెస్ నెక్, మన neck 4 inches plus 1 inch extra, అది డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం నెక్ డీప్ ఎంత పెట్టాలనుకుంటున్నాం 4 ఇంచెస్, ఇదిగో 4 ఇంచెస్కు ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత టోటల్గా అక్కడ పెట్టిన విధంగా పెట్టిన దానికంటే కొంచెం ఎక్కువ మనం కట్ చేసుకోవాలి, ఎందుకంటే కుట్టు పడద్దు కంపల్సరీ. ఇది ఒక్కటి మీరు నీట్గా ఫినిషింగ్ రావాలంటే ఇది ఫాలో కావాలి కంపల్సరీ. కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం నెక్ కట్ చేసుకునేటప్పుడు మనకు రౌండ్ స్కేల్ ఉంటుంది కదా, రౌండ్ స్కేల్ పెట్టుకోవాలి. నాకు ఇది హై నెక్, బోట్ నెక్ అన్నట్టు. డ్రెస్లకి బోట్ నెక్ కొంచెం అమ్మాయి లావు ఉంటుంది కాబట్టి మనకు కొంచెం నీట్గా రావాలి. లావు ఉంటుంది కాబట్టి నెక్ ఎక్కువ పెట్టుకున్నాం, షోల్డర్ కానీ ఈ నెక్ డీప్ కానీ. ఇక్కడ మనకు 1, 1.5 ఇంచ్ అంటే 1.5 ఇంచ్ వరకు ఇట్లా ఒక మార్క్ వేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ వేసుకోవాలి. చేసుకొని ఈ హాఫ్ ఇంచ్ టచ్ చేస్తూ ఈ 1.5 ఇంచ్ టచ్ చేస్తూ ఈ స్కేల్ని అయితే ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనం ఇప్పుడు ఇలాగా డ్రా చేసుకోవాలి. చేసుకొని మళ్ళీ మనకి ఈ 1 ఇంచ్ ఎక్కువ ఉంది కదా, ఇక్కడ కూడా 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటాం కదా, ఇది కూడా ఇలాగే మనం పెట్టేసుకొని డ్రా చేసుకోవాలి సేమ్. చాలా ఈజీ మెథడ్, చాలా ఈజీగా వస్తుంది. మీ dress neck కూడా మంచిగా వస్తుంది ఫినిషింగ్. చూడండి, మనం ఇప్పుడు ఇది కట్ చేసుకోవాలి. వెళ్ళండి ఇక ఇలాగా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనము ఇది కూడా కట్ చేసుకోవాలి. దీనికి మాత్రం కట్ చేసుకోవాలి. మనం అస్తర్ పీస్ ఉంటుంది కదా, దీనికి వేసుకునే నెక్ పీస్ ఉంటుంది కదా, నెక్ పీస్కి మాత్రం మనం లైనింగ్ కట్ చేసుకోవద్దు. ఇది ఒక నెక్ కట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు మనకు బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కాబట్టి ఈ రెండు పీసులు మనం ఇలాగే కట్ చేసుకుందాం.
ఇంకోటి సేమ్, కానీ ఎంత బాగా వస్తుందండి చూడండి. నెక్ వేసేది కూడా చూపిస్తాను ఇప్పుడు నేను. ఇలాగా మనం మంచిగా డ్రా చేసుకొని సేమ్ ఇప్పట్లాగానే మొత్తం నెక్ కట్ చేసుకోవాలి. మనం మధ్యలో చిన్నగా కచ్చిక పెట్టుకోవాలండి. ఇక్కడ మధ్యలో మనకు తెలియనీకి ఇది కూడా సేమ్ ఇలాగే కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత ఏం చేయాలంటే ఇది మనకు వేస్ట్, ఇది పక్కన పెట్టేద్దాము. పెట్టేసి అనుగుడు కుట్టేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకు లైనింగ్ క్లాత్ చిన్నగా అయినా సరిపోతలేదు అన్నప్పుడు రెండుటిని ఇలా జాయింట్ చేసుకోండి. జాయింట్ చేసుకొని మనకు స్టిప్ అనేది మనకు గమ్ లాగా కనబడుతుంది. మీరు దగ్గర నుంచి చూడండి, చూస్తే తెలిసిపోతుంది. ఇక్కడ షైన్ అవుతుంది, ఇక్కడ షైన్ ఉండదు. ఈ షైన్ అయిన సైడ్ను మనకు క్లాత్కి అటాచ్ చేస్తూ ఇలా పెట్టుకొని మనం పెట్టుకునేటప్పుడు కూడా వెడల్పు కాకుండా చూసుకోండి. ఈ మెజర్మెంట్ మనకు మెజర్ చేస్తే మాత్రం 8 ఇంచెస్ ఉండాలి. మనం కట్ చేసేటప్పుడు ఎంత కట్ చేసినామో అంతే ఉండాలి, లేకపోతే ఎక్కువైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా పెట్టేసుకొని ఇలా ఉంచి మనం దీంతో ఐరన్ అయితే చేసుకోవాలి. చాలా వేడి ఉంటే మంచిగా అతుక్కుంటుంది చూడండి, ఒకటేసారి అతుక్కు. స్టిప్ కూడా చాలా కొత్తది, పాతగా అయిపోయినా కొంచెం గమ్ అనేది వెళ్ళిపోతుంది చూడండి. ఇది ఇలా
కొత్తదే ఉండాలా అంటే?
కొత్తది అయితేనే గమ్ ఉంటే అతుక్కుంటది. అంటే కొత్తదంటే ఇప్పుడు కొత్తదే కొనుక్కున్నాం, ఒక 6 నెలలు ఏం కాదు. మరి దాన్ని మడిచి మడిచి గమ్ పోయి పోయా సంవత్సరాల కొద్ది యూజ్ చేస్తే ఉండదు గమ్ము. ఇలా మళ్ళీ ఇది ఒకటి, అంటే వెనక నెక్ ముందు నెక్ కొంచెం ఇంకా ఏమి హోలు బటన్స్ ఏం పెట్టకుండా మెడకి వేసుకోవచ్చే విధంగా ఇది బోట్ నెక్ అనేది కుట్టేస్తున్నాను. స్విచ్ బంద్ చేసేది. ఇప్పుడు ఏం చేద్దాం ఇంకా నెక్స్ట్ మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఉంది కదా, పెన్నుతోటి మార్క్ చేసి చూపిస్తాను. ఇలా కట్ చేసుకుంటూ వచ్చేయాలి.
కనిపించట్లేదండి.
ఇది ఇలా కట్ చేసుకుంటూ వచ్చేయాలి. ఎంత కుట్టు మందం మనకు అవుట్ సైడ్ ఉంచేసేయాలి ఫోల్డ్ చేయడానికి ఫీజింగ్ మీద నేను చూపిస్తాను మీకు. ఇది మాత్రం ఇలా కట్ చేయాలి, ఇది కట్ చేయొద్దు, అస్సలు కట్ చేయొద్దు. ఇలా స్ట్రైట్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇగో ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తాను. దీన్ని కూడా ఇలాగే కట్ చేసుకోవాలి.
ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా. కట్ చేసుకున్న దాన్ని మనం ఇలా చుట్టూ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. మీకు ఈజీ మెథడ్ చూపిస్తున్నా. నెక్ వేయడం డ్రెస్కి ఎంత ఈజీ అంటే నేర్చుకునే వాళ్ళకు నేర్పిస్తున్నా కదా నేను, వాళ్ళకు కూడా కుట్టి చూపిస్తున్నా అన్నట్టు మీకు కూడా చూపిస్తున్నాను. ఇలా కుచ్చు వస్తుంది కదా, మీకు డౌట్ వస్తుండొచ్చు, నాకు వీళ్ళకి డౌట్లు వచ్చినాయని మీకు చెప్తున్నాను. కుచ్చు వచ్చినా పర్వాలేదు, రౌండ్ కదా.
అవును.
ఇలా చాలా మంది వాళ్ళకు కూడా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి డౌట్స్ వస్తాయి కదా, మళ్ళీ రావద్దని. ఇలా వస్తాయి కుచ్చులు కంపల్సరీ, రౌండ్ కాబట్టి కుచ్చులు వస్తాయి. ఇప్పుడు ఇంతవరకు ఓకే మీకు అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఫీజింగ్ని ఇట్లా మిడిల్కి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి.
మజ్జిగ.
మధ్యలో పెట్టుకొని ఇక్కడ ఒక చిన్న కచ్చిక పెట్టుకోవాలి, మళ్ళీ ఇక్కడ ఒకటి పెట్టాలి.
నన్ను పెట్టారో పెట్టారో బాగుంది.
పెట్టినా కదా, అవ్వలేదు కదా, ఇప్పుడు చెప్తున్నాను. ఇది ఉందా, ఇలా ఉంది, ఇది ఉంది. ఇప్పుడు మనం దీన్ని కూడా, నీకు అర్థం కాలేదన్నా కదా, దీన్ని కూడా ఇట్లా మిడిల్ కరెక్ట్గా పెట్టుకోవాలి, కొంచెం కూడా ఎక్కువ తక్కువ పెట్టుకోవద్దు. ఇది ఎక్కువ తక్కువ అయ్యింది ఆల్రెడీ, మనం ఎక్కువ తక్కువ పెట్టేసి కుట్టేసినావు క్లాత్ను, డ్రెస్ డిజైన్ను. ఎంత ఎక్కువ తక్కువ అయింది చూడు, నెక్ గీడుంది, గీడికి వచ్చింది, ఎక్కువ తక్కువ చేసేసినావు. ఇట్లా సేమ్ మిడిల్కి పెట్టుకొని మనము మిడిల్కి కచ్చిక పెట్టాలి. పెట్టిన తర్వాత ఏం చేయాలి, నెక్ ఏం కట్ చేయొద్దు ఇంకా, మీకు ఈజీగా. ఇప్పుడు పిన్స్ ఇవ్వు, గుండు సూదులు ఇవ్వు, అక్కడ ఉంది టేబుల్ మీద. మిషన్ మీద కుట్టన్న వేసుకోవాలి, లేకపోతే ఒక గుండు పిన్ అన్న పెట్టుకోవాలి. ఇది మన మిషన్ మీద కుట్టేసుకున్న ఇప్పేది ఏమి ఉండదు కదా, కట్ చేస్తే పోతుంది, ఇది జారకుండా. ఇక్కడ మళ్ళీ మనం 4 ఇంచులు 4 ఇంచులు 8 ఇంచులకు ఒక కచ్చిక పెట్టుకుంటాం కదా, ఆ కచ్చికల దాకా ఇవి రావాలి. ఒకవేళ రాలేదనుకో, ఈ పార్ట్ మనకు వర్క్ పెద్దగా ఉంది, మనం ఇలా చేసుకొని కుట్టుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు కరెక్ట్ వచ్చింది కాబట్టి కరెక్ట్ ఉంది. మన కుట్టేడొస్తుంది. పెన్ను ఏది, పెన్ను పెన్ను వైట్ మార్కర్ అన్న
పెన్సిల్ ఉంది ఇక్కడ.
పెన్ను మార్కర్ ఇయ్యని. ఇక ఇది ఉంది కదా, కుట్టు ఏడ రావాలి, ఫీజింగ్ మీద రావద్దు, ఇక్కడ రావాలి, ఫీజింగ్ కింద రావాలి కుట్టు. ఇలా అయితే చాలా నీట్. బోటిక్లో ఇలాగే stitch చేస్తారు, చాలా మందికి తెలియదు. అది మందం రాదు, నెక్ దగ్గర ఎందుకు నీట్గా వస్తుంది వాళ్ళకని మనం థ్రెడ్ పైపింగ్ చేస్తారు. ఇప్పుడు లోపల ఇన్విజిబుల్ పైపింగ్ చేస్తారు, ఎంత నీట్గా వస్తుంది వాళ్ళది. అలా ఇగో ఇది మిడిల్ పాయింట్ వచ్చినప్పుడు ఇది కూడా మిడిల్ రావాలి వర్క్. ఇలా బటన్స్ మళ్ళీ తీసేసిన కదా, ఇక్కడ మళ్ళీ కుట్టు ఇలా.
ఇక్కడ వైట్ కలర్ది పైపింగ్ వేసినా బాగుంటుండే, కానీ మనకి ఇక కరెక్ట్గా నీకు ఆగం టైంలో. ఇప్పుడు నేను మళ్ళీ ఇట్లాంటి దానికే ఇంకోటి పైపింగ్ వేసి చూపిస్తా, మళ్ళీ దారం అయిపోతుంది. ఇదేదో ప్రాబ్లం వస్తుంది మిషన్. ఇలాగా టెన్షను మనం ఫీజింగ్ పక్క నుంచి కుట్టు రావాలి. ఇంత కుట్టు వచ్చింది అనుకో మనకు కరెక్ట్గా వస్తుంది. బేసిక్ కానీ మనం కుట్టుని ఉల్టా తిప్పినప్పుడు నెక్ కానీ ఇలాగా మళ్ళీ కట్ చేసేటప్పుడు ఎట్లా కట్ చేయాలి, మళ్ళీ ఇప్పుడు మనం కుట్టు వదులుకున్న క్లాత్ ఉండాలి కదా, ఇగో ఇక్కడ నుంచి కట్ చేసుకుంటూ రావాలంటే మన ఈ కుట్టు వేసిన దానికి పక్కకు కట్ చేసుకుంటూ వచ్చేయాలి. కుట్టు ఇక్కడికి వెళ్ళి వచ్చింది, మనం పక్కకి వెళ్ళి కట్ చేయాలి. సేమ్ పాదం అంతా ఉంచుకోవాలి. చాలా ఈజీ మెథడ్, ఈజీగా చెప్తున్నాను. మన వీడియోలు అన్నీ మన ఛానల్లో అన్ని రకాలుగా ఉన్నాయి. మీరు మన ఛానల్ని పర్ఫెక్ట్గా చూస్తే పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. ఇలాగ ఇప్పుడు ఏమైంది, రౌండ్ కచ్చికలు పెట్టుకోవాలి. ఇక్కడ ఇది డిజైన్ ఉంది మందంగా, ఇక్కడ ఇది
అక్కడ ఎక్కువ పెట్టుకోవాలంటే మధ్యలో
రౌండ్ ప్లేస్లో, రౌండ్ ప్లేస్ ఎక్కువ పెట్టేసినామా. ఇది ముందు నెక్, ముందు నెక్ అప్పుడు ఏం చేయాలి, టోటల్గా ఇది ఉంది కదా ఫీజింగ్ మనకు మందం రాదు కాబట్టి నీట్గా మలిగి నీట్గా ఉంటుంది. ఇట్లా ముందు నెక్కును మీదికెళ్ళి కుట్టేసుకోవాలి కంపల్సరీ. ముందు నెక్కు మీదికెళ్ళి వేయాలి, వెనక నెక్కు వెనకకి వేయాలి. ఎందుకంటే షోల్డర్ అతికి పెట్టే విధానానికి యూజ్ పడుతుంది ఇది. ఎంత బాగా వచ్చిందో చూడండి. మీరు కూడా ఇలాగే వేయండి ఫ్రెండ్స్. నెక్ ఫీజింగ్ ఎలా కట్ చేసి ఎలా stitch చేయాలనో చూపించాను. వీడియో చివరి వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. మనకి ఇక్కడ సైడ్ ఇగో ఇంత నీట్గా వస్తుంది. ఇంకా 2 సార్లు దారం తెగిపోయింది. దారం తెగిపోవడం వల్ల హెమ్మింగ్ చేసేయాలి ఇప్పుడు దీన్ని.